అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వల్ ఆఖిబతు లిల్ ముత్తఖీన్ వఅలా ఆలిహి వసహ్బిహి అజ్మఈన్ వమన్ తబిఅహుం బిఇహ్సానిన్ ఇలా యౌమిద్దీన్. అమ్మా బఅద్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. قال الله تعالى في القرآن المجيد والفرقان الحميد: الله يبسط الرزق لمن يشاء ويقدر وفرحوا بالحياة الدنيا وما الحياة الدنيا في الآخرة إلا متاع. సోదర మహర్షులారా, దివ్య ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానహు తాలా సూరతుర్ రాద్లో ఈ విధంగా ప్రస్తావిస్తున్నాడు. అల్లాహ్ సుబ్హానహు తాలా తాను కోరిన వారి జీవనోపాధిని పెంచుతాడు. అదేవిధంగా అల్లాహ్ సుబ్హానహు తాలా తాను కోరిన వారి జీవన ఉపాధిని తగ్గించేస్తాడు. తిరస్కారులు ప్రాపంచిక జీవితంలోనే పూర్తిగా లీనమైపోయి సంతోషిస్తున్నారు. నిజంగా చెప్పాలంటే పరలోకం ముందు ప్రాపంచిక జీవితం అనేది అత్యంత అల్పమైన సామగ్రి మాత్రమే. సోదర మహర్షులారా, అల్లాహ్ సుబ్హానహు తాలా ప్రాపంచిక జీవితంలో కొంతమందిని జీవన ఉపాధి కల్పించి సంపన్నుడుగా చేసి ధనవంతుడిగా చేసి పరీక్షిస్తున్నాడు. ఆ పరీక్ష ఏమిటంటే, అల్లాహ్ సుబ్హానహు తాలా ప్రసాదించిన ధనాన్ని మానవుడు రుజుమార్గంలో ఖర్చు పెడుతున్నాడా లేదా, అల్లాహ్ సుబ్హానహు తాలా ప్రసాదించిన ధనాన్ని ప్రజలకు ఉపయోగపడేలా దాన ధర్మాలు చేస్తున్నాడా లేదా, అల్లాహ్ సుబ్హానహు తాలా ప్రసాదించిన ధనాన్ని ధనవంతుడు దాని పట్ల కృతజ్ఞతలు తెలుపుతున్నాడా లేదా అని అల్లాహ్ సుబ్హానహు తాలా పరీక్షిస్తున్నాడు. అదేవిధంగా అల్లాహ్ సుబ్హానహు తాలా ధనవంతుడి మనస్సులో గర్వం లేక అహంకారం లాంటి భావాలు ఏమైనా పుడుతున్నాయా అని అల్లాహ్ సుబ్హానహు తాలా పరీక్షిస్తున్నాడు. సోదర మహర్షులారా, అదేవిధంగా అల్లాహ్ సుబ్హానహు తాలా కొంతమందిని బీదవానిగా చేసి పేదవాడిగా చేసి జీవన ఉపాధిని తగ్గించి పరీక్షిస్తున్నాడు. ఆ పరీక్ష ఏమిటంటే, పేదరికంలో మానవుడు సహనంతో ఓర్పుతో హలాల్ జీవన ఉపాధి కోసం కష్టపడతాడా లేదా అని అల్లాహ్ సుబ్హానహు తాలా పరీక్షిస్తున్నాడు. పేదరికం వల్ల హలాల్ జీవనోపాధి మార్గంని వదిలేసి హరాం వైపునకు ఏమైనా వెళ్ళిపోతాడేమో అని అల్లాహ్ సుబ్హానహు తాలా పరీక్షిస్తున్నాడు. అంటే సంపన్నుడు అయినా పరీక్ష ఉన్నది, ధనవంతుడు అయినా పరీక్ష ఉన్నది, అదేవిధంగా పేదరికంలో ఉన్న పరీక్ష ఉన్నది. ధనవంతుడుగా ఉంటే మనము కృతజ్ఞతలు తెలుపుతున్నామా లేదా అని పరీక్ష. పేదరికంలో ఉంటే మనము సహనంతో ఓర్పుతో జీవితం గడుపుతున్నామా లేదా అనేది పరీక్ష. అదేవిధంగా సోదర మహర్షులారా, ఈ వాక్యం ద్వారా తెలిసిన విషయం ఏమిటంటే సంపద, సుఖ సంతోషాలు లభించటం మాత్రం అల్లా మానవుడిని ప్రేమిస్తున్నాడనే సంకేతం మాత్రం కాదు. అదేవిధంగా పేదరికం వల్ల మానవుడిని అల్లా సుబ్హానహు వ తఆలా ప్రేమించటం లేదనే సంకేతం కూడా మాత్రం కాదు. సోదర మహర్షులారా, అల్లా సుబ్హానహు వ తఆలా ఈ ఆయతులో, ఈ వాక్యంలో ఒక మాట అంటున్నాడు, వఫరిహూ బిల్ హయాతి దునియా. అంటే తిరస్కారులు ప్రాపంచిక జీవితంలోనే పూర్తిగా లీనమైపోయి సంతోషిస్తున్నారు. తిరస్కారులు డబ్బు, ప్రతిష్ట, ఐశ్వర్యం వంటి తాత్కాలిక సుఖాల్లో మునిగిపోతూనే ఉన్నారు. కానీ పరలోకంతో పోలిస్తే ఇవన్నీ కేవలం అల్పమైన సామగ్రి మాత్రమే. సోదర మహర్షిలారా, పరలోకంలో శాశ్వతమైన సుఖాలు ఉన్నాయి, పరలోకంలోనే స్వర్గ సౌభాగ్యాలు ఉన్నాయి. ఇవన్నీ కేవలం ప్రాపంచిక జీవితంలో ఖురాన్ హదీస్ వెలుగులో జీవితం కొనసాగించుకునే విశ్వాసులకు ప్రత్యేకం. కావున మనం అల్లా సుబ్హానహు వ తఆలా మనల్ని ధనం ప్రసాదించిన అల్లా సుబ్హానహు వ తఆలాకు మనం కృతజ్ఞత తెలుపుతూ అల్లాహ్ మార్గంలో ధనాన్ని ఖర్చు పెడుతూ దాన ధర్మాలు చేస్తూ ఖురాన్ హదీస్ వెలుగులో జీవితం గడపాలి. ఒకవేళ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని పేదవాడిగా చేసిన మనము సహనంతో, ఓర్పుతో ఖురాన్ హదీస్ వెలుగులో హలాల్ జీవన ఉపాధి కోసం కష్టపడుతూ హరాం జీవన ఉపాధితో దూరంగా ఉంటూ జీవితం గడపాలి. చివరిలో అల్లాతో దుఆ ఏమనగా, అల్లా తాలా మనందరినీ స్వర్గ సౌభాగ్యాలు ప్ర ప్రసాదించుగాక, ఖురాన్ హదీస్ వెలుగులో జీవితం గడిపే సౌభాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.